అబ్బబ్బబ్బబ్బా! నిన్నైతే బుధవారం అంగడండి మా వెల్గటూరులో అయితే. సంత అయితే ఎంత సాగిందో అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి. ఉష్కే వస్తే రాలనంత జనం. ఇంకా సంతంతా వీడియో అయితే తీయలేదు కానీ నేను వెళ్ళిన చోట అయితే కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే అక్కడక్కడ పెట్టానండి. ఇంకా ఈ చీరను చూసారా అండి, ఎంత బాగుందో. ఈ చీర అయితే నేను భారతీ కలంకారీ ప్రింట్స్ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. ఇంకా కలంకారీ ప్రింట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. శారీ అంతా చక్కగా ఇలా కలంకారీ ప్రింట్ వచ్చి కొంగుకేమో చక్కగా అంబానీ డిజైన్ లాగా వచ్చిందండి. మంచి క్రీమ్ కలర్ బేస్ పైన సిల్వర్ కలర్ బార్డర్స్ అయితే వచ్చి ఇలా ఇటుక రంగు కలర్లో తర్వాత బ్లూ కలర్లో అయితే రెండు కలర్స్తోనైతే బ్లాక్ మధ్య మధ్యలో బ్లాక్ టచ్ చేస్తూ పెన్ కలంకారీ శారీ అండి. ఇదైతే నిజాం బార్డర్స్ పెన్ కలంకారీ శారీ అండి. ఇంకా భారతీ కలంకారీ వాళ్ళ దగ్గరనైతే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వెరీ నైస్ అండి, చాలా బాగుందండి. ఇంకా దానికి పెట్టిన రేటుకు తగ్గట్టుగా ఎఫర్టబుల్ శారీ అని అయితే చెప్పచ్చండి. ఇంకా ఈ శారీ అయితే తీసుకున్నానండి. ఇంకా నేనైతే దీని బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. మరి అడపా తడపా వానలు కురుస్తూనే ఉన్నాయండి. ఇంకా మరి బతుకమ్మ పండుగ వరకు అయితే ఎలా ఉంటుందో ఏమో చెప్పలేము. కానీ ఇంకా అన్ని శారీస్ అయితే రెడీగా ఉంచుకుంటే ఏ శారీ వీలైతే ఆ శారీ కట్టుకోవచ్చు అన్నట్టుగానైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే ఉంచుకున్నానండి. ఇంకా ఈ శారీ పైకి అయితే లైనింగు, ఫాలు అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా నా చేతిలో పనే కాబట్టి నిమ్మలంగా అయితే ఉన్నానండి. ఇంకా టైలర్స్కి ఇచ్చే పని అయితే నెల ముందు నుంచే హడావిడి హంగామా ఉంటుందండి. ఇంకా ఇంకొక శారీ కూడా తీసుకున్నానండి. ఇదైతే లెనిన్ శారీ అండి. అప్పట్లో ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ చేసిన పీసెస్ అండి. క్రీమ్ కలర్ బేస్ పైన, వైట్ కలర్ బేస్ పైన ఇలా చక్కగా ఫ్లవర్స్ వచ్చి చాలా హిట్ అయిన శారీస్ అండి ఇవైతే. ఇంకా దీనికి కొంగు అయితే ఏమీ రాదండి, మామూలుగా చిన్న చిన్న లైన్స్ వచ్చాయి. ఇంకా శారీ అంతా అయితే ఇలా చిన్న బార్డర్ వచ్చేసి ఇంకా ప్రింట్ అయితే ఇలా ఉందండి చక్కగా. ఇంకా వైట్ క్రీమ్ బేస్ తర్వాత కలర్ కలర్లో ఇలా శారీస్ అయితే వచ్చాయండి. ఆర్గంజా క్లాత్లో ఇంకా లెనిన్లో అన్నట్టుగా ఇదైతే లెనిన్ శారీ అండి. చక్కటి లావెండర్ కలర్ పైన గోల్డ్ కలర్ బార్డర్స్ అన్నమాట వచ్చేసి కింద పైన ఇంకా ఇలా ప్రింట్ అయితే ఉందండి. ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. ఇంకా నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా దీనిపైన బ్లౌజ్ కూడా చక్కని ప్రింట్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం ప్రింట్తో అయితే వచ్చేసింది. ఇంకా ఈ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. ఇంకా కొత్త శారీస్ అయితే బ్లౌజ్ అంతా ఇలా ఉందండి. మరి ఈ రోజు అమ్మవారి అవతారంలో అయితే కాత్యాయని అవతారం అని, ఇంకా బతుకమ్మ అయితే 5వ రోజు అని అట్ల బతుకమ్మ అని అయితే చెప్తారండి.
ఇంకా మరి వీడియోలోకి వచ్చేయండి. మా ఊరి అంగడి ఎలా ఉందో. హలో అండి, చుట్టాలు అయితే వచ్చారు. మా తోటి కోడలు వాళ్ళ అన్నయ్య, వదిన, ఇంకా వాళ్ళ చెల్లెలి కూతురు అయితే వచ్చారండి. ఇంకా సంతకు వెళ్ళి వాళ్ళను పలకరిద్దామని వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇంకా ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడైతే ఇలా చక్కగా సంత కోసం కూరగాయలు తీసుకురావడానికి అన్నట్టుగా బ్యాగ్ తీసుకొని అయితే వెళ్ళానండి. ఇంకా సంత అయితే మాకు దగ్గరే ఉంటుందండి. రోడ్డు పై నుండి చూస్తే ఇలా కనబడుతుందండి. వీళ్ళైతే బ్యూటీషియన్ పని మీద అయితే వచ్చినట్టున్నారండి వాళ్ళ ఇంటికైతే. ఆ అమ్మాయి అయితే బ్యూటీషియన్ పని అయితే చేస్తుందండి. ఈ అమ్మాయి అనండి వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు. వాళ్ళైతే కస్టమర్స్ వచ్చారు అని వాళ్ళ అత్తమ్మ అయితే వచ్చి పిలుచుకొని అయితే వెళ్ళిందండి. ఇంకా పండగ అంటేనే ఇంకా ఇప్పుడు మనం వచ్చే దసరా సద్దుల బతుకమ్మ పండగకి అయితే ఇంకా ఎంత హడావిడి ఉంటుంది అండి. మా ఊర్లో అయితే ఈరోజు సంత అండి. ఇంకా మా ఊరి సంత అయితే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. మామూలు రోజుల్లోనే మా సంతలో హడావిడి అంటే ఇంకా పండక్కి ముందు వచ్చిన ఒకే ఒక సంత అండి. ఇంకా అవైతే కలర్లు, టేకు పూలన్నీ కలర్లలో అద్దుతారని చెప్పాను కదండి. ఆ కలర్లన్నీ అయితే పెట్టుకున్నారు. బతుకమ్మ సీజన్ వచ్చేసిందంటే ఇంకా ఎంత హడావిడండి. బట్టలు, గాజులు, నగలు, ఇంకా వారానికి సరిపడా కూరగాయలు, ఇంకా వారం వారం సంత కాబట్టి ఇంకా బట్టలు, ఇంకా ఏవి కొనే వాళ్ళు వాళ్ళు అన్నట్టుగా అయితే ఇలా రష్గా ఫుల్ రష్తో రద్దీ రద్దీగా ఉన్నాయండి. ఇంకా ఎక్కడ చూసినా కానీ షాప్స్ అయితే బాగా వచ్చాయండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళు కూడా అంగడికి అయితే వచ్చారు. ఇంకా నేనైతే కావాల్సిన కూరగాయలన్నీ తీసుకుంటూనే మీకైతే ఓ వైపున మా ఊరు ఇదైతే మా బొంబాయి ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అండి. ఇంకా వాళ్ళ లోపలికి వెళ్ళేటప్పుడు సందే అండి ఇదంతా అయితే. లోపలికి ఇలా ఇళ్ళల్లోకి దగ్గరగా వచ్చేటట్టుగా షాప్స్ అయితే పెడతారండి సంత రోజైతే. ఇలా ఉందండి మరి మా ఊర్లో సంత అయితే. బట్టల హడావిడి, హంగామా, కూరగాయలు, డ్రెస్సెస్. నేనైతే అల్లం తీసుకొని వెళ్తుంటే వీళ్ళైతే కలిసారండి, పలకరించాను.
ఏం కొన్నారు? అంతేనా? అన్ని పనులు అవుతాయి, వీడియో కూడా అవుతుంది.
ఓ మస్తున్నాయి.
ఏం చేస్తున్నారు? అవునా? ఏ చూద్దాంపా. అవును, నువ్వు ఎప్పుడు వచ్చినావురా వర్షిని? ఓలో వచ్చిర్రా?
బతుకమ్మ.
అమ్మా బాబోయ్, బతుకమ్మ. అదేంటిది?
ముద్ద
పప్పు బతుకమ్మ. అమ్మ, వెరీ గుడ్ బాయ్. అక్కడ ఉండు, నిలబడుర్రి, అక్కడ నిలబడుర్రి. Okay, Git. Okay.
ఇంకా వాడైతే డ్రాయింగ్ చేసిన బుక్ అయితే పట్టుకొస్తానని లోపలికి వెళ్ళాడండి. ఇంకా అంతలోకైతే రెండు పిక్స్ అయితే తీసుకున్నాము.
ఓకే, ఓకే. రే, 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 బతుకమ్మ, బతుకమ్మ. వావ్.
ప్లేట్.
దుర్గమ్మ నారేది పని అవ్వ. చూపెట్టు. ఆగమ్మా, ఆగా. ఇక్కడ ఏముందిరా? బతుకమ్మలు ఇవి.
గణపతి బతుకమ్మ.
ఇవి మళ్ళా గణపతి బతుకమ్మ. ఓకే.
ఇదేమో పోగా, ఇదేమో పోగా, ఇదేమో అగరబత్తి, ఇది అగరబత్తి, ఇది పోగా, ఇవన్నీ పువ్వులు, ఇది గౌరమ్మ, ఇది ప్లేట్, ఇది డిజైన్, ఇది ముద్దపప్పు బతుకమ్మ.
ఓకే. హాయ్. ఓకే, ముద్దపప్పు బతుకమ్మ.
మా తోటికోడల వల్ల అన్న వదిన అయితే వచ్చారండి. నాకైతే తమ్ముడు వరుస, తమ్ముడు మరదలు అయితే అవుతారు. ఇంకా ఇప్పుడు మనం బతుకమ్మలో పెట్టే బంతి, ఇంకా రుద్రాక్ష పూలు, గోరింట పూలు చెట్లు అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. ఇంకా పనిలో పనిగా మీకు చూపించేద్దామని. రుద్రాక్షలు అయితే బతుకమ్మ సీజన్లోనే పూస్తాయండి. సాయంత్రం వరకే చక్కగా విరబూస్తాయి. ఆరెంజ్ కలర్ రుద్రాక్ష అండి. ఇంకా అందులో రాణి పింక్ కూడా ఉంటుందండి. ఇంకా గోరింట పూలలో కూడా వైట్, పింక్, రాణి పింక్ కలర్లు ఉంటాయండి. ఇంకా వీటిని అన్నిటినీ చూపిస్తుంటే మా పాప అయితే బతుకమ్మ చేసాం పెద్దమ్మ మేము రాగానే అని అయితే తీసుకువచ్చి చూపిస్తుందండి. ఇంకా మన బతుకమ్మను కూడా వీడియోలో చూపించేద్దాము, ఇంకా యూట్యూబ్లో పెట్టేద్దాము అంటే సరే అనేది ఇలా సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా అంతలోకే మా చిన్నత్తమ్మ కూడా సంతకైతే వెళ్ళి వచ్చిందండి. ఇంకా ఎప్పుడో డ్రెస్సెస్ తీసుకున్నారట. ఇంకా వాటిని అయితే వాపస్ ఇచ్చి ఆ ప్లేస్లో ఈ రెండు డ్రెస్సెస్ తీసుకువచ్చాను, బాగున్నాయా అని అయితే అడుగుతుందండి. ఇంకా నచ్చకపోతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు గల్లీలోనే పెట్టారు కాబట్టి మళ్ళీ కూడా రిటర్న్ ఇవ్వచ్చు అన్నట్టుగా అయితే చూపెడుతుందండి. ఇంకా డ్రెస్సెస్ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఇంకా మా ఊరి సంతలో బట్టలు అయితే చాలా చౌక, చాలా చక్కటి క్వాలిటీ అయితే ఉంటాయండి. ఇంకా అందరం అయితే ఇలా సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా మా అత్తమ్మ అయితే పండక్కి తీసుకున్న సారీ ఇంకా ఫాలు అవన్నీ కుట్టించేసిందటండి. ఇంకా తీసుకువచ్చి అయితే నాకు చూపెడుతుంది. ఈ సారీ తీసుకున్నాను అంటే ఇంకా పనిలో పనిగా నేను చూస్తూ మీకు కూడా చూపించేస్తున్నానండి. సారీ క్వాలిటీ అయితే బాగుందండి. చక్కటి కాంజీవరం పట్టులాగా అయితే ఉందండి. ఇంకా కొంగంతా ఇలా వచ్చి సారీ అలా చక్కని యాష్ కలర్లో ఉండి ఇంకా రాణి పింక్ బార్డర్ అయితే వచ్చింది. ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చిందండి. ఇంకా పండగ సెలవులు వచ్చాయి కదా, ఈ రోజే వచ్చిందట. ఇంకా షాపింగ్ చేసిందండి. ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. మనం బతుకమ్మలో వాడే తంగేడు పువ్వు చెట్టు అండి. ఇదైతే అడవి తంగేడు కాదండి, హైబ్రిడ్ తంగేడు. ఇంకా సర్కారు వారు ఇచ్చిన చెట్టు అండి. మా ఇంటి ముందే ఉందండి చక్కగా తంగేడు పువ్వు అయితే. ఇవైతే పట్టుకుచ్చులు అంటారు, సీతమ్మ జడలు అంటారండి. ఇంకా వీటితో కూడా చక్కగా అందమైన బతుకమ్మలన్నీ పేరుస్తారండి. ఒక్కటే వర్షం పడుతుందండి. ఇంకా పండగ రోజైతే ఎలా ఉంటుందో ఏమోనండి. ఈ రోజైతే కాత్యాయని అవతారం అండి, అమ్మవారి అవతారాల్లో అయితే.